I kept you waiting. के लिए
రాము, నువ్వు అట్లా వస్తే మొత్తం ముంగటి పోతా చూడు మరి.
సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వో యద్భూతం యస్య భవ్యో పురుషః పాదోऽస్యేహాపవాత్ పునః తతో విశ్వం జగ్రామతో
మనమే కరెక్ట్.
కేబీఆర్ హైదరాబాద్ ఎట్లుంది, మన నారాయణఖేడ్ కేబీఆర్.
కొద్ది వైడ్ కానీ, వైడ్ అయితే అందరం వస్తాం.
కొద్దిగా వెనక జరగండి.
ఇదే వస్తాను.
కొద్దిగా
కొంచెం
ఎక్కువ.
జరగ జరగ.
అయిపోయింది. What is total cost? 3.90. Okay. Drinking water, open gym for people. Okay. The entire property is forest property. అంతే కదా? Control by forest. ఇప్పుడు సివిల్ రావాలంటే ఏం చేయాలి?
రాము, రాము, రాము.
కొంచెం బ్యాక్.
అల్ల నేరేడు.
మ్యామ్, మ్యామ్, కొంచెం బ్యాక్.
భల్లాటకాయ నమః, సోమరూపాయ నమః, పుష్పదంతాయ నమః, వాస్తో హిరణ్మయ గాతుమత్యాః వాయక్షేమ ఉత యోగే విరణ్యో యోయం పాతభిః.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు తథాస్తు. పరివార వాస్తు నారాయణాయ నమః.
ఓం లం పృథివీ తత్వాత్మనే గంధం పరికల్పయామి, ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి, లం వాయుస్తత్వాత్మనే ధూపం పరికల్పయామి, రం తేజస్తత్వాత్మనే బృహస్పతి ప్రచోదయాత్సానో ముంచత్వగోహతః. ఫలేన ఫలితం సర్వం త్రైలోక్యం సచరాచరం తస్మాత్ ఫలప్రదానేన సఫలాశ్చ మనోరథాః. ఓం
మనమే ఉన్నాం, ఎవరు లేరు. సార్, సార్, కొంచెం బ్యాక్.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
వేసేయండి కొద్దిగా.
కొంచెం ముందుకు రండి, కొంచెం పెడుతున్నా వెనక.
ఇంకో పోదాం. Okay sir. Okay.
Concept ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే నారాయణఖేడ్ అనే అంశం కాకుండా జనరల్గా సహజంగా ఇంతకుముందు అడుగుతుంటుంది మా డిఎఫ్ఓని, రేషియో ఏముండాలి ఫారెస్ట్ పాలసీలో అంటే కనీసము 33%, 32% ఫారెస్ట్ ఏరియా ఉండాలి. మనకు అంత అవగాహన, యథార్థాలు వాస్తవాలు మాట్లాడుకోవాలంటే అంత అవగాహన ఈ పచ్చదనము, ప్రకృతి, అటవీ ప్రాంతం దాని మీద మనకు అంత అవగాహన లేదు. మన పూర్వీకులకు ఎంతైతే అవగాహన ఉండదో అంత అవగాహన మనకు లేదు. కానీ నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిజంగా అభినందిస్తాను. ఎక్కడ కూడా వాళ్ళు ఒక గజం ల్యాండ్ కూడా మేము అడిగినా, ఎవరు అడిగినా, ఎవరు అడిగినా, ఎవరు అడిగినా సార్ ఫారెస్ట్ ల్యాండ్ సార్, ఇలా ఏం చేయలేము మనం. ఒక ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి ఒక ప్రాజెక్టుకు అంటే చాలా కష్టమవుతుంది. అది పెద్ద ప్రాజెక్టు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఉన్నా, ఏ ప్రాజెక్ట్ ఉన్నా మునుపు గురి కాకూడదు, ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్ పోకూడదు. ఆ రకంగా అంత సీరియస్గా అంత కమిట్మెంట్తో ఎక్కడైతే మనకు ఫారెస్ట్ ల్యాండ్ 100 ఎకరాలు, 200 ఎకరాలు, 150 ఎకరాలు ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాని, అటవీ ప్రాంతాన్ని మనము రాబోయే తరాలకు అందియాలి ఆస్తిగా. ఆ సమాజము, ఆ పక్క పరిసరాల్లో ఉన్న సమాజము ఆ అటవీతోటి మమేకం కావాలి. ఇది నేను చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. మా దగ్గర కూడా పుల్కల్ మండలంలో సుమారు బొమ్మారెడ్డి కూడా సుమారు 500, 600 ఎకరాల ఫారెస్ట్ ఉన్నది. దాన్ని ఏం చేయాలని నాకు ఒకటి మా సంజీవ్ రెడ్డి గారు పిలిచి నాకు ఒకటి బుర్రకు ఒక మేత పెట్టిండు. టీచర్ నాకు పచ్చదనమైన ప్రకృతి అయినా అపారమైన గౌరవము. ప్రకృతిలో రహస్యాలు ఛేదిస్తే నీకు సర్వం అన్నీ అర్థమైపోతాయి. కానీ అంత ప్రయత్నం మనం చేయము, మన పూర్వీకులు చేసిన ప్రయత్నం మనం చేయము. అయినా సంజయ్ రెడ్డిని అభినందిస్తున్నాను. మంచి ఆలోచన, మంచి కాన్సెప్ట్. 300 ఎకరాలలో social forestry, watch tower, CC cameras, compound wall, gate, entrance, water bodies, రకరకాల ఈ కార్యక్రమాలు చేపట్టడం. రేపు పొద్దున మన ఈ చుట్టూ పరిసరాల్లో ఉన్న యువతనే కానీ, పెద్ద మనుషులే కానీ, రిటైర్డ్ ఎంప్లాయీసే కానీ అందరూ ఈ పొద్దున ఇక్కడ రావడము, ఈ వాకింగ్ ట్రాక్ మనం ఏర్పాటు చేసుకోవడం, ఒక 4-5 కిలోమీటర్లు నడవడము, ఇది ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచన అనేది ఒక పాలసీగా తీసుకొని నేను కూడా ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇది ఒక పాలసీగా తీసుకుంటే రేపు పొద్దున ఎక్కడెక్కడైతే ఫారెస్ట్ ఉందో 100 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలు, 400 ఎకరాలు ఉన్నదో ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనము తీర్చిదిద్దాలి, దాని యొక్క దాని యొక్క ప్రాధాన్యత, దాని యొక్క గొప్పతనము, దాని యొక్క అవసరము సమాజానికి అనేది మనం తెలియజేయాలి. అందులో ఆ సమాజంలో ఉన్న ప్రజలే కానీ యువకులే కానీ పాల్గొనాలి, పాలుపంచుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది. మరొకసారి నేను మా సంజీవ్ని, సురేష్ని అభినందిస్తూ, నెక్స్ట్ మాకు కూడా శ్రీధర్తో చాలా పని ఉంటుంది. శ్రీధర్ని గైడ్ చేసుకోవాలి మేము. ఎందుకంటే అంటే ఫారెస్ట్ కూడా పక్కకు బొమ్మరెడ్డిగూడలో పెద్ద ఫారెస్ట్ ఉంది. ఆ 300 ఎకరాలు, 400 ఎకరాల, 3000 ఎకరాలు పిచ్చెత్తిపోతుంది. 3000 ఎకరాలు అంటే మామూలు మాట కాదు. మామూలు ఫస్ట్ అందుకోసం రెండు చాలా సార్లు వచ్చిన కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. I really appreciate them, I congratulate them. Keep up good spirit. మరొకసారి సంజీవ్, hats off to you, given us a way out how to develop forest in our areas, how to protect forest. అరే సిఎస్ఆర్ అంటే కొద్దిగా ఆగప్ప అప్పుడే కానీ కింద కూడా, ఎందుకంటే greenery is greenery everywhere, forest is forest everywhere. కనుక మీకు కూడా నేను మా శాఖ తరపు నుంచి సిఎస్ఆర్ కింద దీన్ని డెవలప్మెంట్ గురించి, ఈ జుక్కల్ కుర్దు అటవీ ప్రాంతము, సోషల్ ఫారెస్ట్రీ డెవలప్మెంట్ గురించి నా వంతు కృషి ఉంటుందని చెప్పి మరొకసారి అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.